పశుసంవర్ధక శాఖ కడప జిల్లా జాయింట్ డైరెక్టర్ నేను డాక్టర్ సి శారదమ్మ. ఈరోజు AP STATE HATCHERY పెరటికోళ్ల పెంపకం, ఉత్పత్తి అంటే బ్రీడింగ్ అన్నీ జరుగుతాయి. అలాగే ఈ పెరటికోళ్ల మీద శిక్షణ కార్యక్రమం రైతులకు ఇస్తాము. మూడోది ఈ పెరటికోళ్ల సరఫరా కూడా జరుగుతుంది. ఇది చాలా వినూత్నమైన ప్రయోగం కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒక కడప జిల్లాకే కాకుండా అంకితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రోగ్రాం ఇది. 250 మందికి తగ్గకుండా ఈచ్ డిస్ట్రిక్ట్, ప్రతి డిస్ట్రిక్ట్లో నుండి కూడా మినిమం 250 మందికి శిక్షణ చేయాలనుకుంటున్నాము. శిక్షణలో 10,000 మందికి స్టేట్లో మనము ఉచిత శిక్షణ ఇవ్వాలనుకుంటున్నాము రైతులకి. మరొకసారి గమనించాల్సింది, రైతులందరికీ కూడా ఉచిత శిక్షణ ఇవ్వాలనుకుంటున్నాము. ఎలా పెంచాలి అనే దానికి ఈ గుడ్డు చాలా మంచి పోషకాహారం అనేది అందరికీ తెలుసు. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచు ధన్యవాదాలు.